నన్ను ఆశీర్వదించన్నయ్య.
భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు. ఏంట్రా విషయం?
నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది.
అలాగా,
మన ఊళ్ళోనే నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు.
చాలా సంతోషంరా.
అన్నయ్య.
నాకు కాదురా, ముందు మీ ఆవిడికి పెట్టు. ఇదంతా అమ్మాయి అదృష్టం. నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో, ఎందరు దేవుళ్లకు మొక్కిందో. వెళ్ళి మీ ఆవిడికి పెట్టు.
బావగారు, నన్ను క్షమించండి బావగారు.
అరేరే, ఏంటమ్మా ఇది?
లేదు బావగారు, నా మొహం చూస్తే ఎలాంటి పనైనా నాశనం అయిపోతుందని, నేను నష్ట జాతకురాలని మా నాన్న ఎప్పుడు అంటుండేవారు. అదే నా మనసులో నాటుకుపోయింది. ఆ రోజు మీరు కుంకుమ భరిణి అడిగినప్పుడు శుభమా అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతులతో కుంకుమ ఇచ్చానంటే ఎక్కడ అశుభం జరుగుతుందోనని భయపడ్డానండి. అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం, ఎదురు రాకపోవడం. అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని అవమానించేంత దుర్మార్గురాల్ని కాదండి నేను.
అరే లేమ్మా, ఏంటమ్మా ఇది? చిన్నపిల్లల.
లేదండి, నాకు అదృష్టం ఉందని, నా పూజకు ఓ విలువ ఉందని మొట్టమొదటిసారి అంది మీరే. ఈ క్షణమే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు బావగారు, ఆ ఒక్క మాట చాలు.
ఊరుకోమ్మా. మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు, దేవుళ్ళెందుకు? పిల్లెదురొస్తే అశుభమని, నక్కతోక తొక్కితే శుభమని అంటారు. అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా. అలా ఎందుకు చేయరు? మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా, ఆశీర్వదించే చేతుల్లో కాదు. ఇక మీదట నేనెప్పుడూ నీ కళ్ళలో నీళ్లు చూడకూడదు, సరేనా? రే, అమ్మాయికి తీపి తినిపించు.
పెట్టా.
మధు, చిన్నప్పుడు నేనొక్కడే కష్టపడుతున్నానని, నాకు సాయంగా ఉండాలని చదువు అబ్బలేదన్న వంకతో చదువు మానేశావు. ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ అభివృద్ధిలోకి వచ్చారు. మరుదులిద్దరికీ మంచి ఉద్యోగాలొచ్చాయి. తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు. చూడు మధు, చదువుకున్నోళ్లే వృద్ధిలోకి రావాలని ఏమీ లేదు. కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించొచ్చు. నీకు తెలివితేటలున్నాయి. నువ్వు తలుచుకుంటే కానిదంటూ ఏదీ లేదు. పైగా నీకు సాయంగా మేమందరం ఉన్నాం.
రా బాబు రా.
నమస్కారం అండి.
వచ్చే వారం నుంచి 100 పచ్చడి బాటిళ్ళు, 100 మసాలా ప్యాకెట్లు ఎక్కువేయండి.
అలాగేనండి.
మార్కెట్లో మీ ప్రోడక్ట్స్కి మంచి పేరు వచ్చింది.
చాలా సంతోషం అండి. వస్తానండి.
Best of luck.
ఆ బాక్స్ లోపల పెట్టవయా?
అలాగే సార్.
ఇక మీద మీ ఆర్డర్లు సగం వేయండి, సరిపోతుంది.
అదేంటండి?
మీ పచ్చళ్ళు అమ్ముడుపోక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది. ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు, రుచి మసాలానే అడుగుతున్నారు.
మా నల్లుడు గురించి తక్కువగా అంచనా వేశారు కదా, ఇప్పుడేమంటారు?
ఎలాగైతేనే అతను వృద్ధిలోకి వస్తే చాలు. వాళ్ళు బాగుంటే నాకు సంతోషమేగా.
ఎవడ్రా వాడు? ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను, నిన్నగాక మొన్న వచ్చినోడు వాడు నాకు పోటీయా? వాణ్ణి పెరగనివ్వకూడదు. వాణ్ణి ఇక్కడికి రప్పించండి, నేను మాట్లాడతాను.
నమస్కారం అండి. రమ్మన్నారంట.
నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి. నీకెంత కావాలి?
5 లక్షలు ఇస్తాను, చాలా?
5 లక్షలు కాదు, 50 లక్షలు ఇచ్చినా నా కంపెనీ మూయడం జరగదు.
బాగా ఆలోచించుకొని చెప్పు. ఈ వ్యాపారంలో పుట్టి పెరిగినోణ్ణి, నాతో పోటీ పడకు. నా చేతి కింద 6000 మంది పనిచేస్తున్నారు. ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి. నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను. ఆఫ్టర్ ఆల్ ఒక కుటీర పరిశ్రమలా పెట్టుకొని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు?
6000 మంది వర్కర్స్ని పెట్టుకుని ఆంధ్రా మొత్తం బ్రాంచీలున్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా. ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరూ పోటీ కారు. ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను. వస్తాను.
ఇక్కడ ఇక్కడ
ఏం లేదండి. ఏం లేదండి.
ఇప్పుడు ఊపిరి పీల్చి బిగపట్టు, నెమ్మదిగా వదులు. ఓకే, లే, నెమ్మదిగా ఇలా వచ్చి కూర్చో.
ఆ! ఆ!
ఏం లేదు, మామూలు కడుపు నొప్పే.
ఆ!
ఈ టాబ్లెట్స్ 3 రోజులు వాడు.
ఆ!
ఎలా వాడాలో ఇందులో రాశాను.
ఆ టోకెన్ నెంబర్ 29.
ఏమన్నారయ్యా?
టౌన్ డాక్టరు భయపెట్టేశాడు, ఆపరేషను అది ఇదని. కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు.
అలాగా?
ఈ బాబు 10 కాలాల పాటు చల్లగా ఉండాల.
రే సొంటి,
ఆ వస్తున్నా అన్నయ్య.
రే, భగవంతుడి దయ వల్ల తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరొచ్చిందిరా. తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో. పని హడావుల్లో పడి వేళకు భోంచేయడము
అబ్బే అదే లేదన్నయ్య, 1 గంటకల్లా పేషెంట్ కట్టు, భోజనం పెట్టు.
అది అలా జాగ్రత్తగా చూసుకో.
నేను చూసుకుంటాను కదన్నయ్య, నువ్వు వెళ్ళు. అయ్యయ్యో, ఏంటయ్యా ఉంటున్నాడా ఈ దెబ్బలు? ఏదైనా యాక్సిడెంటా?
అదేం కాదండి, గోరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి.
మరి ఊరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కొడతారా? వాళ్ళు అసలు మనుషులా రాక్షసులా?
చాలా thanks అండి, కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు. వాళ్ళు అర్థం చేసుకోలేదండి.
అబ్బా నీ అబ్బా అబ్బా, గోరు కొరకడం అంటే ఇదా? నిన్ను కొట్టడం కాదురా, నిలువునా నరికేయాలి. ఈ అబ్బా సెప్టిక్ అవుతుందో ఏమిటో.
మన రెండు ఊర్ల పొలిమేరల్లో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు. ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరి వాళ్ళు, మా ఊరి వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరి వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు. ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం. కాబట్టి మన ఇరు గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం.
ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు. కమిటీ ప్రెసిడెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు, శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి. అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాలా ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది.
అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకార్యాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏంటి ఇంకా రాలేదా? ఏంటయ్యా టైం 10:10 అవుతోంది, బోర్డు మీద 10 గంటలను రాసుంది. మీ డాక్టర్ ఇంకా రాలేదు. అసలు మీ డాక్టర్కి టైం సెన్స్, పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా?
ఇంతకీ మీరెవరండి?
నేను డాక్టర్మని.
ఓహో, మీరు డాక్టరేనా?
డాక్టర్ అంటే డాక్టర్ని కాదయ్యా, డాక్టర్ని చేసుకోబోయేదానని అర్థం.
ఓహో,
అవును, నువ్వెవరు?
నేను ఇక్కడ టోకెన్లు ఇస్తూ ఉంటానులేండి.
ఆహా, తప్పుకో తప్పుకోవయ్యా. అవును, మీ డాక్టర్కి ఎవరో అన్నయ్య ఉన్నాడంట కదా, ఎలాంటోడు?
ఎలాంటోడంటే
అదేనయ్యా, చాలా కోపిష్టని విన్నాను.
ఎందుకని అడుగుతున్నారు?
ఎందుకంటావేంటయ్యా? ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడా వణికిపోతాడు. అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపెట్టచ్చా? తప్పు కదా.
తప్పేనండి.
ఆ కాని కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను.
ఏం చేస్తారండి?
ఏం చేస్తానా, సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను. వాళ్ళకి 5 సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికాలేస్తారు. అలా నా కసి తీర్చుకుంటాను. ఈ డాక్టర్ ఎప్పుడొస్తాడో ఏంటో. అది సర్లే కాని నువ్వు పనిచేయి, మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు.
నేను అంటే
ఓ, నా పేరు చెప్పలేదు కదూ, నందిని. ఏం చెప్తావు?
అదేనండి, నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను.
గుడ్, పైకొస్తావు.
దీంతో మొత్తం 4,98,200 అయ్యాయి. పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చందా 1,800. దీంతో మొత్తం 5 లక్షలు పూర్తయ్యాయి.
సరేరా, నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్లో వేసొస్తాను.
అలాగే నేను నీతో వద్దాం అనుకున్నాను రా, అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది.
పర్వాలేదులే, వెళ్ళొస్తాను.
అయ్యో మూర్ఛ మూర్ఛ, బసాపండి బసాపండి.
అయ్యయ్యో బాబు,
ఇదిగోండి తాళం చేతులు గుత్తి. ఈ తాళాలు అతని చేతిలో పెట్టండి.
వీటి వల్ల ప్రయోజనం లేదు. నాలుగు ఖర్చుకోకుండా పళ్ళ మధ్య పెట్టడానికి గట్టిగా ఏదైనా ఉంటే ఇవ్వండి.
ఇదిగో ఇది చూడండి.
మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి, కొంచెం గాలాన్ని పడ్డి. ఇప్పుడు ఎలా ఉంది బాబు?
పర్లేదండి.
అయ్యో నా బ్యాగు, నా బ్యాగ్ని ఎవరైనా చూసారా? అందులో 5 లక్షలు ఉన్నాయి. నా బ్యాగు.
వెంటనే బస్ ఆపండి, ఎవరిని కింద దిగనివద్దు, అందరినీ చెక్ చేయండి.